హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు నగర పంచాయతీ కార్యాలయంలో శనివారం చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ కమిషనర్ ఏఈ నరసింహులు నేతృత్వంలో సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు దస్తగిరి, బుడంగలి, కలాం, బజారీ, కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు, మహిళా కౌన్సిలర్లు, సిబ్బంది పాల్గొన్నారు. కౌన్సిల్ సమావేశం ప్రారంభ దశ నుంచే తీవ్ర విమర్శలతో ప్రారంభమైంది. నగర పంచాయతీ అభివృద్ధికి మున్సిపల్ అధికారులే అడ్డుగా నిలిచారని, వారి నిర్లక్ష్యం కారణంగానే నగర పంచాయతీ అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిందంటూ కౌన్సిలర్ దస్తగిరి మరియు కౌన్సిల్ సభ్యులు రామాంజనేయులు తీవ్రస్థాయిలో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ సభ్యులు రామాంజనేయులు మాట్లాడుతూ రోడ్డుకు ఇష్టానుసారంగా వ్యాపారాలు, దుకాణాలు ఏర్పాటు చేసుకుని దీని కారణంగా ట్రాఫిక్ సమస్యకు కారకులవుతున్నారని, వాటిని తొలగించాలని ఆయన కోరారు. కోడుమూరు గూడూరు రహదారిలో ఇంటి నిర్మాణాలు రోడ్డుకు అడ్డుగా ఏర్పాటు చేసుకున్నారని, వాటిని తొలగించి బస్సు పునరుద్ధరణకు సహకరించాలని కోరారు. గతంలో మాదిరిగానే నియోజకవర్గం కేంద్రమైన గూడూరు పట్టణంలో కోర్టు ఏర్పాటుకు ఆమోదం తెలిపి ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని కోరారు. తమ కాలనీలోని ప్రభుత్వ పాఠశాల పరిసరాల్లో రోడ్డును ఏర్పాటు చేసి విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని మున్సిపల్ అధికారులను, చైర్మన్ను ఆయన కోరారు. కౌన్సిల్ దస్తగిరి మాట్లాడుతూ గత మూడున్నర సంవత్సరాలుగా తమ కాలనీలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, అధికారుల నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధికి పూర్తిగా మరుగున పడిందని, నగర పంచాయతీ అధికారులంతా గూడూరు నగర పంచాయతీని నాశనం చేయడానికే వచ్చారంటూ తీవ్రంగా విమర్శించారు. మున్సిపల్ సమావేశంలో కౌన్సిలర్లను అధికారులు ఆట బొమ్మలుగా మార్చి తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గూడూరు నగర పంచాయతీలో ఇప్పటి వరకు మంజూరైన నిధులు, చేపట్టిన అభివృద్ధి పనుల గురించి తమకు తెలియపరచాలంటూ డిమాండ్ చేశారు. అధికారులు సమావేశంలో కౌన్సిలర్లకు అందజేసిన కౌన్సిల్ సమావేశ అజెండా పత్రాలను ఆగ్రహంతో ఆయన చించి పారవేశారు. దీనిపై స్పందించిన chairman Julpala Venkateswarlu, incharge commissioner Narasimhulu, vice chairman P N అస్లాంలు మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో నిలిచిపోయిన పనులన్నింటినీ చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామని మరియు కౌన్సిల్ వార్డులకు మంజూరైన నిధుల వివరాలను కౌన్సిలర్లకు అందజేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. కౌన్సిలర్ బజారీ మరియు ఏడో వార్డు కౌన్సిలర్ తమ వార్డులో నిలిచిపోయిన అభివృద్ధి పనులు పూర్తి చేయాలని చైర్మన్ దృష్టికి తీసుకొచ్చారు.
అంటే మన నగర పంచాయత్ పరిధి తరఫున ఒక తీర్మానం చేసి గవర్నమెంట్ పంపించి పాత పద్ధతి ఇక్కడ ఉన్న కోర్టుని ఇక్కడే పెట్టాలని మన కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ మీటింగ్లో పెట్టాలని మా అందరం ఆ, ఆ, చెప్తున్నాం సార్. మేము దాన్ని తీర్మానం చేసి గవర్నమెంట్ పంపాలి సార్. ఇక్కడే కోర్టు ఉండాలా. తర్వాత హెడ్ క్వార్టర్ మెయిన్ పాతది సార్. గ- గతంలో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ ఉండేదే మన కోర్టు. దాన్ని ఒక ఒకసారి మనం అంతా తీర్మానం చేసి చేద్దాం సార్.
కోర్టు ఎక్కడున్నా?
నాకు అదొక్కటి అర్థం కాకుండా ఉంది. ప్రతి మీటింగ్లో అడుగుతా అంటే మేము అధికార పార్టీలో ఉండి కూడా ఒకప్పుడు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాములే. అసలు మనం మూడున్నర సంవత్సరాలు అయిపోతుంది. అసలు గ్రామం వార్డుల్లో ఎటువంటి వర్క్ జరగలా, ఏం జరగలే. అసలు అజెండా తయారు చేసేటప్పుడు ఒక్క ఒక్క మాటనే చెప్పరా? ఇది దాదాపుగా ప్రతి మీటింగ్లో అడుగుతున్నా నేను. ఎవరు తయారు చేస్తారు దీన్ని?
కూడా మీకు చూపిస్తాం అవి ఏమేమి ఉన్నాయని చూపిస్తాం అవి.
మా మా సొంత పార్టీ వాళ్ళు కూడా మాకు చెప్పడంలే.
ఏ వాడికి ఎంత పెట్టినారు ఎవరని మీ మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా చూపిస్తాం.
మీరు మీతో వాదించినప్పుడు ఎవరితో వాదించాలా?
దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు దాంట్లో.
చిన్న చిన్న డ్రైనేజ్ అది రాత్రి కూడా కింద పడుతుంది. త్రీ ఇయర్స్ నుంచి అడుగుతుంటే ఒక్కరైనా పట్టించుకుంటున్నారా?
జరగాలంతే.
మూడేళ్ల నుంచి మీరు ఏం చేస్తున్నారు? కంకణం కట్టుకుంటారా మీరు గుడూరుని నాశనం చేద్దామని?
పని కూడా వేయాలి సార్ మనం.
ఫండ్స్ వచ్చిన నుంచి ఎన్నికి పంపించిన సచివాలయం డబ్బులు అడిగా వచ్చిన కౌన్సిలర్ ఎక్కడ బా? ఎవరు అడగాలి సార్ ఇవన్నీ? ఏమన్నా కంకణం కట్టుకుంటారా గుడూరు అభివృద్ధి కాకూడదని? ఒక్క పని చెప్పండి, ఒక్క పని మీరు ఒక్క పని చేశాక ఒక పని చెప్పండి నాకు.
మనం ఎవరెవరికి
నేను ఒప్పుకున్నా నేను అది మీరు మీరు కరెక్ట్ చేసినారా పని చెప్పి. మీరేమో డిసైడ్ అయ్యి వచ్చినట్టు ఉన్నారు మీరు ఇంటికి. మీరు మొత్తం అధికారులు కన్ఫర్మ్ అయ్యి డిసైడ్ వచ్చినట్టున్నారు ఇక్కడ.
కాపీ ఇవ్వండి.
మేము తిక్కరాట్లమని చెప్పి మా ఇట్లా రాసి పెట్టాం మా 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 దగ్గర.
దాంతోపాటు
ఇలా ఒక్కసారి రెండు సార్లు అడుగుతారు, ప్రతిసారి ఇది. ఇంకేం అడగలే, ఇంకా అయిపోయింది. ఇంకా మాకు శాంక్షన్ అమౌంట్ ఎంత వచ్చిందో నాకైతే ఇప్పుడు కావాలా. మీరు ఏమి ఖర్చు పెట్టారో నాకు ఇప్పుడు చెప్తే సరిపోతుంది. ఇంకా అంతే, నాకు ఇప్పుడే తెలదా సార్.
లేదు.
చైర్మన్ సార్కి ఏం తెలియదు, రోడ్డు నిండా బండ్లు. చైర్మన్ సార్కి అధికారులకు తెలియదు, రోడ్డు నిండాగా సైకిల్ బండిగా లేదు, లేడీస్ కూరగాయలు రాని రానిక లేదు. ఎవరిని అడుగుతావు? ఎవరు పెట్టిస్తున్నారు సార్ ఆ బండ్లన్నీ? ఎవరు పెట్టిస్తున్నారు?
ఇస్తా అంటున్నా కదా.
సందు లేదు. ఇప్పుడు ఇప్పుడు మాకు చూసి రాపండి, సందు లేదాడా?
సరే, ఇస్తా అంటున్నా కదా, ఇప్పుడు కాపీలు ఇస్తా అంటున్నా అన్నీ.
ఎప్పుడు ఇస్తారా?
ఇప్పుడే ఇప్పుడేరా.
మాకు నమ్మకం పోయిందనా? మాకు నమ్మకం పోయింది. ప్రతి మీటింగ్లో తిక్క నా కొడుకు మాట్లాడతాము, తిక్క నా కొడుకు మాట్లాడతాము, బయటకు వెళ్ళిపోతాము.
కరెక్టే, ఇప్పుడు అందరికీ ఉంది బాగా. మూడు సంవత్సరాల ఎక్కడ ఏం జరగాలి డెవలప్మెంట్, అది వాస్తవం కదా. అని ఏమైనా కాదంటున్నారా ఏమన్నా?
లేదు సార్, ఒకటి సార్, మేమైతే మా మాకైతే గ్రాంట్ ఎంత వచ్చింది, మీరు ఏడ ఏడ వర్క్ చూపి చేసినారు, మాకు అది చూపేలా.
నువ్వు అడిగే తప్పులేరు అంటున్నావా? నీకు ఏమైనా అంటున్నావా?
సరే, మా బట్టలో పోయినా ఇంకా మేము ఆల్రెడీ మా చెప్పులు తీసుకొని మేమే కొట్టుకోవాలా, అంత అయిపోయింది ఇంకా.
కాపీ శాంక్షన్ కాపీ టెండర్ అయిపోయినవి అన్నీ ఇవ్వండి.
అదే మీరు ఏమేమి వర్క్ చేసినారు, ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత ఊరు ఊరు నిండా బండ్లు ఉన్నాయి.
ఇద్దాం అనుకోండి, ఎట్ట అయిపోతుంది మరి?
ఊరు నిండా ఇక్కడి నుంచి ఆడు వరకు బండ్లు.
అయిపోకుండా ఎట్లా ఉంటుంది నీకు?
ఒక్క ఒక్కడు కూడా అడుగుతలేడు, ఆడ ఒక్కడు కూడా అడుగుతలేడు. ఎక్కడి నుంచి వచ్చినా బండ్లు తెలియదు.
ఇప్పుడు సాయంత్రం అప్పి పెడతాను. ఎవరు బండ్ల వల్ల ఎవరు చెప్పలేదు. నువ్వు చెప్తే పని చేసినావు, ఎవరు చెప్తే పని చేసినావు.
ఎవరు లేపలా? ఎవరు లేపలా? ఎవరు పెట్టినారు?
ఎవరు అందరు చెప్పండి.
మరి ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు?
చైర్మన్ కదా మీరు. మీరు చైర్మన్ గారు చూసుకోండి ఒకసారి.
నువ్వేం చేస్తున్నావు చెప్పు.
బస్ స్టాండ్కి వస్తున్నారా?
ఇప్పుడు మా కాడికి పని కావాలంటే కదా, ఇప్పుడు అది కూడా చెప్పు. నువ్వు తప్పేముంది?
ఎట్లా ఎట్లా
ఇప్పుడు కూడా చెప్పు, బండ్లు వద్దని చెప్పలేవా?
నేను ఎందుకు చెప్తా?
అందరు చెప్పాలి మరి.
నేను నేను చైర్మన్ కాదు.